మరి ఈ కార్యక్రమానికి స్వాగతిస్తూ ఉన్నాం. భాగస్వాములు అవుతాం. అక్కడ ఎదురుగా కుర్చీలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లేచి నిలబడాల్సిందిగా కోరుతూ ఉన్నాం. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మాత్యులు పతాకావిష్కరణ చేస్తూ ఉన్నారు. గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వం తరఫున అందించేటువంటి వందనం. వారు మన దగ్గరకు వచ్చి ఆ వందనాన్ని స్వీకరించడం అనేటువంటి గొప్ప సంస్కారానికి ప్రజల వద్దకు మేము దగ్గర ఉన్నాం అని చెప్పడానికి ఒక సంకేతంగా కనిపిస్తూ ఉంది. ఆ మూడు రంగుల జెండా అంది మనుషులలో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉండొద్దు, అన్ని మనుషులు శాంతియుతంగా ఉండాలి అనేటువంటి సంకేతం. ఏది ఎంతవరకున్నా ప్రతి మనిషి బ్రతకాలంటే కడుపు నిండా తిండి దొరకాలి. అందుకోసం ఈ అశోక చక్రం 24 గంటలు పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మాత్యులు స్వీకరించారు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారు.